Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీ మాఫీ, మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లించే వారికి ఈ offer, A P government on property tax. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీ మాఫీ, మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లించే వారికి ఈ ఆఫర్. పురపాలికల్లో ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీ మాఫీ చేసిన ఏపీ ప్రభుత్వం ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీని యాభై శాతం మేరకు మాఫీ చేస్తూ ఉత్తర్వులు. ఏపీ గవర్నమెంట్ పురపాలికల్లో ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీ మాఫీ చేసేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీని యాభై శాతం మేర మాఫీ చేసేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. భవనాలు, ఖాళీ స్థలాలపై ప్రస్తుత సంవత్సరం చెల్లించవలసిన మొత్తంతో పాటు పాత బకాయిలపై వడ్డీ మాఫీకి నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వన్ టైం మెజర్ కింద మాత్రమే ఈ వడ్డీ మాఫీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లించే బకాయిలకు మాత్రమే యాభై శాతం వడ్డీ మాఫీ ఉంటుందని ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.